హలో అండి, ఈరోజు అటుకులతో పెసరపప్పు వేసి మంచి పొంగల్ అనమాట. భలే టేస్టీగా ఉంటుంది. చేయటం ఎంత తేలిగ్గా చేసేయచ్చో అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తినటం కూడా ఈజీగా మెత్తగా ఉండి హ్యాపీగా తినేయొచ్చు. చిన్నపిల్లలైతే మరీ ఇష్టంగా తినేటట్టు ఉంటుంది. అటుకుల్లో పోషక విలువలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ముందుగా పెసరపప్పుని మీడియం సెగ మీద పెట్టి డ్రై ప్యాన్లో దగ్గరుండి జాగ్రత్తగా అలా వేయించుకోండి. ఎర్రగా మాత్రం వేగాలి. ఎర్రగా వేగితేనే మీ పొంగలి మంచి రుచి వస్తుంది. చాలామంది ఏ పొంగల్కైనా సరే పెసరపప్పు వేయించరు, కానీ వేయించి చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో. ఎర్రగా ఇలా చూసారా, కలర్ అలా చేంజ్ అయిన తర్వాత తీసేసేసి మాడిపోకుండా చూసుకోండి. బాగా కడిగేసి రెండు మూడు సార్లు కడిగేసేసి ఒక పెసరపప్పు తీసుకుంటే అదే కప్పుతోటి నాలుగు నీళ్లు తీసుకుని మీ కుక్కర్ పరిస్థితిని బట్టి మూడు లేక నాలుగు విజిల్లు వచ్చే వరకు రానివ్వండి. నానబెట్టుకుంటే తక్కువ విజిల్స్ రానివ్వండి. ఇలా మొత్తానికి ఇలా చూడండి, అలా ఉడికిపోయింది. మొత్తం మీద నీళ్ళన్నీ కూడా సరిపోయినాయి నాలుగు. ఎందుకంటే వేయించిన పప్పుకి కొంచెం ఎక్కువ నీళ్లు పడతాయి. అలాగే మీరు ఏ కప్పుతోటైతే పెసరపప్పు తీసుకున్నారో దానికి డబల్ తీసుకోండి. అంటే వన్ is to two అటుకులు తీసుకుని ఇలా కడిగేసుకోండి. చేతితోటి మెత్తగా పిసికేసి కడగకుండా ఇలా లైట్గా ఇలా కడిగేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దానిలో మళ్ళీ ఒక ఐదు దాకా పడతాయండి. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. వేడి నీళ్ళు వేసుకోండి, ఎందుకంటే చల్లారిన నీళ్ళు అంత మంచిది కాదు. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ వేడిగా ఉన్న పప్పులో చల్లటి నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు వేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ అటుకులను కూడా వేసేసి ఎక్కువసేపు ఉడికించవసరం లేదండి. ఆల్రెడీ అటుకులు ఊరికే నానితేనే మెత్తగా అయిపోతాయి కదా, అందుకని ఊరికే రెండు మూడు సార్లు అలా పొంగొస్తే సరిపోద్ది. ఇలా మొత్తం ఉడికించుకోండి. గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం మరికొంచెం నీళ్ళు వేసుకుని పెంచుకోండి. ఇప్పుడు పోపు, దీనికి పొంగల్కి అత్యంత ప్రధానమైంది పోపు అనమాట. కంపల్సరీ నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం నూనె కూడా వేస్తున్నాను నేను. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అలాగే జీడిపప్పు, తర్వాత పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి రుచిని బట్టి పచ్చిమిరపకాయలు కూడా వేసేసి, అసలైంది మిరియాలు. ఈ మిరియాలు మీ ఘాటుని బట్టి మీ కారాన్ని బట్టి వేసుకోండి. పిల్లలు తినేటట్టయితే కొంచెం తగ్గించేసుకోండి. ఇవన్నీ కొంచెం ఎర్రగా వేగిన తర్వాత అల్లం తురుము ఒక స్పూన్ అల్లం తురుము కూడా వేసేసి, ముక్కలైతే పంటికి తగులుతూ బాగోదు, ఇలా తురుము వేసుకోండి, బాగుంటుంది. ఈ పోపు వలన మీకు చాలా టేస్ట్ మారిపోద్దండి. పోపు జాగ్రత్తగా పెట్టుకుంటే కంపల్సరీ ఇంగ వేసుకుంటే బాగుంటుంది, లేదంటే స్కిప్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పసుపు వేసుకోండి. అసలు ఈ పోపుకి తాలింపు వలన గుమాయింపుతోటి ఈ పొంగలి రుచే మారిపోద్దండి. దాని స్వరూపము మారిపోద్ది, దాని రుచి మారిపోద్ది. అసలు భలే గుమగుమలాడతా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మెత్తగా ఉంటుంది. చిన్నపిల్లలు సైతం తినేసేయచ్చు అనమాట. అలే అసలు పళ్ళు లేని నవలు లేని వాళ్ళు కూడా తినొచ్చు, హ్యాపీగా తినొచ్చు, హెల్దీ కూడా. అటుకుల్లో బియ్యం కంటే ఎక్కువ మంచి పోషక విలువలు ఉన్నాయని చెప్తున్నారు. ఇలా ట్రై చేయండి, మంచి టేస్టీగా ఈజీగా ఉంటుంది.